శివాయ గురవే నమః. సర్వం శివం శివం సర్వం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని నమో నమః. సంతానం లేని వారికి ఏ భగవంతుని ఆరాధన చేస్తే తొందరగా సంతానం అవుతుంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. మనకు జాతకంలో లగ్నంలో ముఖ్యంగా చూసుకుంటే కుజుడు రాహుకేతు ఉంటే సంతానం ఆలస్యం అవుతాయి. కొన్ని సందర్భాల వివాహం కూడా ఆలస్యం అవుతాయి. రెండవది, దీనికి పరిష్కారం ఏమంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. ప్రతినిత్యము సుబ్రహ్మణ్య స్వామికి మనం ఆరాధన చేసుకుంటే భక్తితో సంతానం కలుగుతుంది. మంగళవారం ముఖ్యంగా, విశేషంగా మంగళవారం చాలా శ్రేష్టము స్వామివారికి. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంకు వెళ్ళి బియ్యం పిండితో దీపం పెట్టి, బియ్యం పిండి దీపం పెట్టి స్వామివారికి అర్చన చేపించి 16 ప్రదక్షిణాలు చేస్తే సంతానం తొందరలో కలుగుతుంది. ఇంకో పరిష్కారం నాగదేవతలు. మన గ్రామంలో రచ్చ దగ్గర ఉంటుంది ఈ నాగదేవతలు. ఆ నాగదేవతలకి మనము ఆదివారం కానీ మంగళవారం కానీ దీపం పెట్టి ప్రదక్షిణాలు చేస్తే, 16 ప్రదక్షిణాలు చేస్తే సంతానం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించండి భక్తి శ్రద్ధలతో. రెండవది, కొన్ని అపోహాలు పెట్టుకోకండి. సోషల్ మీడియాలో వచ్చేవి కొన్ని ఫేక్ ఉంటాయి. భగవంతుని భక్తితో నమ్మేవారికి ఎటువంటి ఆలోచన, చెడు ఆలోచన ఉండదు, ఎటువంటి యోచన ఉండదు. భగవంతుని నమ్మకుండా ఉండే వాళ్ళకి యోచనలు జాస్తి అవుతాయి. సోషల్ మీడియాలో ఇలా చెప్పారు, ఇలా చెప్పారు, ఇలా చెప్పారు అనేసి. అలా కాదు, నేను ముందే చెప్పా, మన కర్మఫలం ఎలా ఉంటే అలానే వెళ్తుంది. మన కర్మఫలమే మనకి ముఖ్యం, ఎవరో చెప్పేది కాదు. భగవంతు అనుగ్రహం మనకుంది కాబట్టి మనకు అన్నీ మంచిదవుతుంది. దీన్ని కొందరు అపోహాలు క్రియేట్ చేస్తారు. కొన్ని తేదీల్లో సంతానం ఉండేవాళ్ళు బయట పోకూడదు, ఇలా పూజ చేయకూడదు, ఇలా ఇలా దీనికి వెళ్ళకూడదు, అవన్నీ అపోహాలు. భక్తితో భగవంతుని నమ్మి వెళ్ళండి, అన్నీ మంచిదవుతాయి. ఇది కొన్ని అపోహాలు పెట్టుకోకండి. సోషల్ మీడియాలో వచ్చేది ముఖ్యంగా ఫేక్, కొన్ని ఫేక్గా ఉంటాయి. అదే హిందూ సనాతన ధర్మానికి కొన్ని బాధ కలిగించే సంఘటనలు ఇవి. కొన్ని ఫేక్గా చెప్పేసి క్రియేట్ చేసేస్తారు. కానీ అలాంటి అపోహాలు ఎప్పటికీ నమ్మకండి, నమ్మకండి. సంతానం లేని వారి ప్రతి ఒక్కరూ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. మీకు సమయం ఉంటే నిత్యము చేయండి.
ఓం శరవణ భవాయ నమః 108 మాటలు స్మరణ చేసుకోండి. ఓం నాగరాజాయ నమః స్మరణ చేసుకోండి. ప్రతి మంగళవారం దేవాలయం వెళ్ళండి, సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళి బియ్యం పిండితో దీపం పెట్టి 16 ప్రదక్షిణాలు చేయండి. తొందరగా సంతానం అవుతుంది. దీనికన్నీ అపోహాలు పెట్టుకోకండి. నాకు లగ్నంలో ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది అనేది. ఆ దోష నివారణకి మనం చేసుకోవాలి. అంతేగాని దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటే టెన్షన్ అవుతాయి, టెన్షన్లో సమస్యలు ఎదురవుతాయి. కావున దీన్ని ఎవరు యోచన చేయకుండా సంతానం లేనివారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోండి. ఆరాధన చేసుకోండి, మీకు అన్నీ మంచిది. కానీ శుభం. సర్వం శివం, శివం సర్వం.